లక్ష్మీకాంత్, ఇవాళ ఎల్బీ నగర్లోని జిహెచ్ఎంసీ జోనల్ ఆఫీస్ దగ్గర మీరున్నారు. సో అక్కడ ఎలా పరిస్థితి కనిపిస్తుంది? 10:34 అవుతోంది, ఉద్యోగులందరూ టైంకి వచ్చేస్తున్నారా?
ఎస్, ఒకసారి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 6 జిహెచ్ఎంసీకి సంబంధించిన జోనల్ కార్యాలయాలు ఉంటాయి. ప్రస్తుతం అందులో ఎల్బీ నగర్ జోనల్ కార్యాలయం జిహెచ్ఎంసీ ఆఫీస్ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి బయట నుంచే లోపలికి వెళ్తూ లోపల ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, వివిధ శాఖలు ఇందులో పనిచేస్తుంటాయి. పారిశుద్ధ్యము, ఇంజనీరింగ్ సెక్షను, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, IT section, వీటితో పాటు అడ్మినిస్ట్రేషన్ వింగు మొత్తం ఇందులో ఉంటాయి. ప్రస్తుతం greater Hyderabad municipal corporation LB Nagar పరిధిలో ఉన్నటువంటి ఈ కార్యాలయంలో Hayath Nagar circle 3, LB Nagar circle 4, Saroor Nagar circle 5గా మొత్తం 3 సర్కిల్ ఆఫీసులు ఒకటే చోట ఉంటాయి. ఇక్కడ నుంచి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి, ఉద్యోగులకు వెసులుబాటు కల్పించే విధంగా అందుబాటులో ఉండి సర్కిల్ కార్యాలయాలు, జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేసి ఉంటారు. ఈ జోనల్ కార్యాలయంలో ప్రజలకు ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించిన వ్యవహారంలో, లేకపోతే మౌలిక సదుపాయాలు మెయింటైన్ చేసే విషయంలో ఎలాంటి సర్వీసులు అందించాలా అన్న దానిపై, మెరుగైన సేవలు అందించాలన్న విషయం పైన అందుబాటులో ప్రజలకు ఇలాంటి జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది ఇక్కడ బిల్లులు, ట్యాక్సులు వసూలు చేసే కార్యాలయంలో ఇక్కడ ఒకరు కనిపిస్తున్నారు. మిగతా చైర్స్ అన్నీ కూడా ఇంకా ఖాళీగానే ఉన్నాయి. దాదాపు 3 చైర్స్లో, ఈ చైర్స్లో సిబ్బంది ఈ పాటికే అంటే ఉదయం 10 గంటలకే వచ్చి ఉండాలా, కానీ ఇంకా ఈ చైర్స్ ఎవరు కూడా రాలేదు. అయితే కేవలం ఒకరు మాత్రమే ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కేవలం ఇద్దరు ఎంప్లాయీస్ మాత్రమే అటెండ్ అయినట్లు కనిపిస్తుంది. మిగతా చైర్లు ఇక్కడ దాదాపు 4 చైర్లు ఖాళీ కనిపిస్తున్నాయి. దీని తర్వాత మీకు టౌన్ ప్లానింగ్ చూపించే ప్రయత్నం చేస్తాను. Town planning PS number 2150 AS/10PC. ఈ టౌన్ ప్లానింగ్లో ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. యథావిధిగానే ప్రతిసారి కూడా యథావిధిగానే ప్రభుత్వ కార్యాలయమైనటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో పైన ఫ్యాన్లు మాత్రం తిరుగుతూ ఉంటాయి. కింద చైర్లలో మాత్రం ఎవ్వరు ఇన్ టైంలో రాలేని పరిస్థితి మనకు స్పష్టంగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పటికీ 7వ రోజు TV9 fact check కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తం కూడా అధికార యంత్రాంగం కొన్ని చోట్ల స్పందిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం పెద్దగా ఎవరికి స్పందన కనిపించటం లేదు, అసలు పట్టించుకోవటం లేదు కూడా. ప్రజలకి అందుబాటులో ఉండి ఇమ్మీడియట్గా సేవలు అందించే విభాగం ప్రత్యక్షంగా ప్రజలకి అదేవిధంగా ఎంప్లాయీస్కి ప్రత్యక్ష సంబంధాలు ఉండే సెక్షన్లో ఎవ్వరు కూడా ఇంతవరకు హాజరు కాలేదు. కేవలం ఇక్కడ అటెండర్లు మాత్రమే ఇదంతా కూడా హాజరైన పరిస్థితి. అధికారులు ఇక్కడ కావచ్చు, ఎంప్లాయీస్ ఏ టైంలో వస్తారు ఇక్కడికి?
వస్తారు సార్, 10:30 11కి వస్తారు.
అటెండెన్స్ రిజిస్టర్ ఇక్కడ ఉంది. అటెండెన్స్ రిజిస్టర్
సార్ దగ్గర ఉంటుంది, ఏసీపీ సార్ దగ్గర.
అటెండర్లు మాత్రమే వచ్చారు. చైర్స్ మొత్తం కూడా ప్రతి చైర్ కూడా ఖాళీగానే ఖాళీగానే కనిపిస్తున్నాయి. మొత్తం చైర్లన్నీ ఎక్కడికక్కడ ఖాళీగానే కనిపిస్తున్నాయి. 10:30 తర్వాత కూడా ఎవరు ఆఫీసులకు రావటం లేదు. ఇంకొక దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఇది ఈ సెక్షన్ ఆడిట్కి సంబంధించిన సెక్షన్, అంటే అకౌంట్స్ ఆడిట్స్ మొత్తం కూడా చెక్ చేసుకో, అంటే ఇవి అడ్మినిస్ట్రేషన్లో వచ్చిన ఫైల్స్ని అకౌంట్స్ను క్లియర్ చేయాల్సిన సెక్షన్. ఇంకా తాళాలు పడి ఉన్నాయి, ఇంకా తాళాలు ఓపెన్ కావటం లేదు. కాలేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ జిహెచ్ఎంసి ఎల్బీ నగర్ సర్కిల్ అన్నది చాలా కీలకమైన సర్కిల్. హైదరాబాద్ మహానగరంలో ఉన్న పెద్ద అంటే పెద్ద నియోజకవర్గాల్లో ఇది కూడా ఒక మూడవ అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఎవ్వరు కూడా ఇన్ టైంలో రారు, ప్రజలకు మెరుగైన సేవలు అందించరు. కేవలం మనం చూడొచ్చు, ఒక వికలాంగుల ఎంప్లాయీ ఇక్కడ మాత్రం డ్యూటీలో ఇన్ టైంలో వచ్చినట్లు మనకు ముందే కనిపిస్తుంది. మీరు చెప్పండి, మీరు ఏ టైంకి వచ్చినారు?
9:30కి వస్తాం సార్. 9:30, 10 లోపల వచ్చేస్తాను నేను.
మిగతా వాళ్ళు ఎందుకు ఇన్ టైంలో రాలేకపోతున్నారు? ప్రతిరోజు కూడా ఇదే కామెంట్స్ వస్తున్నాయి, ఇదే ఆరోపణలు.
ఇక తెలియదు సార్ మనకు వాళ్ళ గురించి. మనము వేరే 25 కిలోమీటర్ నుంచి వస్తాం మనం. అట్లానే అట్లా.
మనం చూడొచ్చు, తను ఒక ఎంప్లాయీ. మీ పేరు?
జంగయ్య.
జంగయ్య అనే ఒక ఎంప్లాయీ, తనకు కాళ్ళు లేవు, వికలాంగ అంటే దివ్యాంగులు. ఇన్ టైంలో డ్యూటీకి వస్తున్నారు. కాళ్ళు లేకపోయినప్పటికీ 9:30కే డ్యూటీకి అటెండ్ అయ్యి తన విధులు నిర్వర్తించడానికి తాను ఎక్కడ దాదాపు 25 కిలోమీటర్ల నుండి వస్తున్నారు. అన్నీ సక్రమంగా ఉండి ప్రభుత్వ సొమ్ము తీసుకుని, ప్రజల ట్యాక్స్ సొమ్మును కలెక్షన్ చేసుకుని ఇక్కడికి ప్రభుత్వం వసూలు చేసిన డబ్బులు, ప్రజల నుండి వసూలు చేసిన డబ్బులు ఎంప్లాయీస్కి జీతభత్యాలు చెల్లించిన వారు ఎంత బాధ్యతాయుతంగా జవాబుదారీతనంగా ఉండాల్సిన సిబ్బంది కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఇన్ టైంలో రావటం లేదు. ఇక్కడ నుండి ప్రజలకి ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కావచ్చు, ఇక్కడ అందించాల్సిన సేవల విషయంలో ఏ ఒక్కరు కూడా ఇలా ఇన్ టైంలో డ్యూటీలకైతే రావటం లేదు. ఒక వారం రోజుల లోపల జరగాల్సిన పని లేదా ఒక రోజులో కదలాల్సిన ఫైలు కదలకపోవడంతో, ఇన్ టైంలో పని చేయకపోవడంతో నెలల నెలల తరబడి ఫైళ్ళు ఫైళ్ళు గుట్టలు గుట్టలుగా పెరిగిపోతున్నాయన్నది ఇక్కడ స్థానిక ప్రజల నుండి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 150 డివిజన్లు ఉన్నాయి. 150 డివిజన్లకు 150 మంది కార్పొరేటర్లు ఉన్నారు, 24 మంది ఎమ్మెల్యేలు, 5 మంది ఎంపీలు, దాదాపు 64 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ప్రాతినిధ్యం వహించే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు కోటి మందికి పైగా జనాభా ఉండే కార్పొరేషన్లో ఏ ఒక్కరు ఎంప్లాయీస్ 10% మినహా 90% జవాబుదారీతనంగా వ్యవహరించడం లేదని తేట తెల్లంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ చూసినా, ఏ సెక్షన్లో చూసినా కేవలం 5% లేదా 10% మాత్రమే ఎంప్లాయీస్ కనిపిస్తున్నారు. దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఇంకా కొన్ని ఆఫీసులు, కార్యాలయాలు ఈ విధంగా ఇంకా తాళాలు వేసుకొని ఇంకా ఆఫీస్ టైమింగ్ 10 గంటలకు ఓపెన్ చేయాలి, ఆ లోపల ఎంప్లాయీస్ వచ్చి ఉండాలి. కానీ 10:30 అవుతున్నా కానీ తాళాలు తెరుచుకోవటం లేదంటే జిహెచ్ఎంసీ కార్యాలయాల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ప్రజలకు ఎంత వరకు మెరుగైన సేవలు అందిస్తున్నారని తేటతెల్లం అవుతుంది. ఇక్కడ ప్రధానంగా పారిశుద్ధ్యం సమస్యలు కావచ్చు, దోమల వ్యాప్తి పెరిగిపోతుంది, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, నాలాల సమస్యలు ఉన్నాయి, మాన్సూన్ సీజన్ వచ్చేసింది, రోడ్లు నిర్వహణ సరిగ్గా ఉండటం లేని కామెంట్స్ వస్తున్నాయి, పారిశుద్ధ్యం నిర్వహణ సరిగ్గా ఉండటం లేని కామెంట్స్ వస్తున్నాయి. వీటన్నింటినీ కూడా ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో దాదాపు 18,500 మంది ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ పనిచేస్తున్నారు. వాళ్ళకైతే బయోమెట్రిక్ సిస్టమ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చే వాళ్ళకి మాత్రం అటెండెన్స్ రిజిస్టర్లు పెట్టి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు లోపాయిపూర్వకంగా అంటే వాళ్ళతో టైఅప్ అయ్యి ఇన్ టైంలో రాకపోయినా కానీ వాళ్ళని మేనేజ్ చేసుకుంటున్నారు ఉన్నతాధికారులు అన్న కామెంట్స్ ఉన్నాయి.
Okay
వాళ్ళు 12 తర్వాత డ్యూటీకి వస్తారు, 4 లోపలనే ఇంటికి వెళ్ళిపోతారనే బలమైన ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నాయి. వీళ్ళు రాకపోవడంతో ఈ మొత్తం కూడా జిహెచ్ఎంసీలో మౌలిక సదుపాయాల వ్యవహారంలో ఏదైతే మెయిన్ మెయిన్ ఇష్యూస్ ప్రజలకి సంబంధం ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం అన్నది కావటం లేదు.
right
ఒక రోజులో కావాల్సిన పనులు నెలైనా కూడా కంప్లీట్ కావటం లేదు. పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు వస్తున్నాయి. అయినప్పటికీ వీళ్ళలో మార్పు పెద్దగా రావటం లేదు. పెద్ద ఆరోపణలు వస్తున్నాయి. ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్ల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి.
right okay.